ఇదిగోండి సొరకాయ నేను తొక్కదీసి పెట్టుకున్నాను, అంత పెద్దది ఉండే. సో సగమే చేస్తున్నాను నేను, మిగతాది దాచిపెట్టిన అనమాట కర్రీ కోసమని. ఈ సొరకాయతోని వాళ్ళు నేను వడలు చేస్తానండి, అటుకులేసి చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్ లాగా చేస్తాను. సో అట్లా ఎట్లా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే ముందు పీలర్తోని సన్నగా తురుముకుంటున్నాను అనమాట. కొంచెం టైం ఒక 10 నిమిషాలు అయితే చక్కగా తురిమేసుకోవచ్చు అనమాట. ఇంకో అట్లా సన్నగా తురుముకోవాలి, లావుగా ఉండొద్దు, సన్నగా తురిమితేనే చక్కగా ఉంటుంది అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా తురిమేసుకున్నా నేను, ఇంకా అంత వెళ్ళిందనమాట. ఒక పెద్ద కప్పు అయింది ఇంకా అది. దాంట్లోకి మనకు కావాల్సిన వస్తువులు దొడ్డటుకులు ఒక కప్పు, కొత్తిమీర, మైదా, పెరుగు, సో వరిపిండి అనమాట, ఉప్పు, జీలకర్ర, సో పచ్చిమిర్చి సన్నగా తరిమి పెట్టుకున్నా. ముందైతే ఇక ఇందులోకి దొడ్డ అటుకులు అయితేనే బాగుంటాయండి, సన్న ఈ పేపర్ అటుకులు బాగుండవు. దొడ్డ అటుకులు అన్నది చక్కగా ఉంటాయి, బాగా వస్తుంది అనమాట. నెక్స్ట్ మైదా పిండి వేసుకున్నాను. ఇంకా ఇది వరిపిండి అనమాట. అన్నీ టేబుల్ స్పూన్తో తీసుకున్న 2-2 టేబుల్ స్పూన్లు. ఇంకా జీలకర్ర వేసుకున్న, దానిలోకి సరిపడా సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి ఏమో సన్నగా తరుముకున్న, కారం వేయొద్దండి, ఉంటే మనం పుదీనా కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ కొత్తిమీర వేసాను, పుదీనా వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఉల్లిపాయలు తినేవాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా నేను ఇవాళ తింటానని చెప్పేసి ఉల్లిపాయ వేయలేదు. ఇంకా ఉల్లి వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా పెరుగు కూడా అన్నీ స్పూన్తో, పెద్ద స్పూన్తో తీసుకున్న పెరుగు కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు చక్కగా మొత్తము చక్కగా చెయ్యి పెట్టి మంచిగా పిసకాలన్నమాట. పిసికితే అది సొరకాయల రసం ఉంటుంది కదా, దాంతోనే కొంచెం వాటర్ వస్తుంది, సరిపోను వాటర్ వేసుకుంటే పిసుకోవాలి. ఫస్ట్ అయితే పిసుకొని చూసుకోవాలన్నమాట. పటపట పోసేస్తే కష్టము, మనకి ఎంత అవసరం ఉంటే అంత వాటర్ పోసుకోవాలి. ముందే వాటర్ పోసుకోవద్దు, ఫస్ట్ కొంచెం పిసకాలి. సొరకాయల వాటర్ ఉంటాయి కదా, దాన్ని బట్టి తర్వాత మనము ఎన్ని అవసరం ఉంటే నీళ్ళు అంత పోసుకొని కొంచెం లూజ్గానే కలుపుకోవాలన్నమాట. మనం గట్టిగా కలపొద్దు. ఇంకా అది నానిందంటే ఏమైందంటే ఇంకా గట్టిగా అయింది కాబట్టి కొంచెము లూజ్గా పెరుగన్నం మాదిరిగా కలిపేసుకోవాలి. కానీ ఇవి ఈవినింగ్ స్నాక్గా మాత్రం చాలా బాగుంటాయి. సాయంత్రం స్కూల్ నుండి పిల్లలు వచ్చేసరికి, ఎవరైనా ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు వచ్చేసరికి తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట. స్నాక్స్ అనేది ఎక్కువ ఆయిల్ పట్టదు, మంచిగా మనము సొరకాయ తినాలంటే మామూలుగా తినలేరు కదా కొందరు పిల్లలు, ఇట్లా స్నాక్ లాగా చేసి పెడితే మాత్రం చక్కగా తింటారు. సో మొత్తం కలిపేసి నేను కొంచెం అట్లా పెరుగన్నలా కలిపేసి చక్కగా ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను అనమాట.
అదంతాని ఒక 5 to 10 minutes కనుక అట్లా పక్కకు పెట్టేసేద్దాం. ఈ లోపు మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఆయిల్ వేడెక్కేసరికి మళ్ళీ ఒకసారి కలపాలన్నమాట. ఎందుకంటే చక్కగా కలవాలి కదా, కొంచెం అట్లా మెత్తగా నానుతాయి అటుకులు అనేవి, ఇంకా ఏర్పడాయి అన్నమాట మనకి. సో మళ్ళీ ఒకసారి కలుపుకుంటే చక్కగా అంతా కలుస్తుంది అనమాట. ఒక పేపర్ తీసుకున్నాను, దాన్ని పేపర్ మీద ఒత్తుకోవాలన్నమాట. నేను ఫస్ట్ చేయితోని వేద్దాం అనుకున్నాను, కానీ చేయితోని వేస్తే కొంచెం మందం వస్తాయి. ఇప్పుడు అటుకులు కదా, పలచగానే వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేడెక్కిందాక మామూలుగా ఆయిల్ అన్నది నేను అంతకుముందు వాడిన ఆయిలే ఉండే, అదే పోసిన అనమాట ఇంట్లోనే. ఇంకా అవే వేస్తున్నాను. అప్పుడు పండగప్పుడు గారెలు చేసిన కదా, ఆయిల్ ఉండే, ఆ ఆయిలే ఇంకా ఇట్లా ఏమన్నా చేయడానికని వాడుతూ ఉంటాను నేను. అందరేమో పారబోస్తారు కానీ నేను ఎందుకు పారబోస్తాను, పారబోయను, మళ్ళీ వాడుతూనే ఉంటాను. ఇప్పుడు మిగిలితే మాత్రం కొంచెం అట్లా అది చేస్తా, కానీ 1-2 సార్లే వాడినాం కదా మనం, కొంచెం ఫ్రెష్ ఆయిలే కాబట్టి నేను అదే వాడతాను. ఇంకా 5-5 గారెలు వేసుకున్నాను అనమాట. కొంచెం టైం పడుతుంది, నెమ్మదిగా వేపాలన్నమాట. ఎందుకంటే అందులో సొరకాయ ముక్క అన్నది ఉడకాలి. ఫాస్ట్ ఫాస్ట్గా వేసి తొందరగా తీస్తే పైన కాలింది కదా అంటే లోపల ఉడకదు. కొంచెం టైం తీసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఈ సొరకాయ ఎక్కడిది అనుకుంటారు, మధ్యాహ్నం ఏం చేసిన అంటే మా మామయ్య కూతురు మా మరదలు వాళ్ళకు మనవడు పుట్టిండనమాట. వాళ్ళ ఇంటికి వెళ్తే సొరకాయ చెట్టు ఉన్నది, తీసుకెళ్ళక్క అని అంతకుముందు కూడా తీసుకెళ్ళమంటే తేలేదు. సో తీసుకెళ్ళక్క అంటే ఇక నేనును మా ఆడబిడ్డ శోభకు చెరొకటి తెచ్చుకున్నాను అనమాట. చిన్నగా ముద్దుగా ఉన్నాయన్నమాట. తెచ్చుకుంటే చూడగానే ఇంకా వడలు చేస్తే బాగుంటుంది కదా, స్నాక్స్ లాగా సాయంత్రం తింటారు కదా అని చెప్పేసి నేను చక్కగా కూర్చొని తురిమేసుకున్నా. మా సోని వచ్చేసరికి రెడీ అవుతాయి అన్నమాట. ఇంకా కొంచెం నెమ్మదిగా టైం తీసుకొని ఒక్కొక్కటి తీసిన అనమాట. అట్లా ఫస్ట్ ఆయిల్ బాగా వేడెక్కింది, టక్కునది కొంచెం టక్కున కాలిందనమాట. అందుకే ఆ రెండు తీసేసినాను. ఇంకా తర్వాత మిగతా తీసేసుకున్నాను అన్నీ. అట్లా చక్కగా 5-5 6-6 కాల్చుకుంటే కొంచెం టైం పట్టినా పర్లేదు కానీ నెమ్మదిగా సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఎంత ఒక 4 వాయిలు అయితే అయిపోతే చక్కగా తినేస్తారనమాట. అది చూస్తే ఏమవుతుందండి, చూస్తే ఎట్లా కనపడతాయి అంటే మొక్కజొన్న గారెలాగా కనపడతాయి అన్నమాట ఇవి. ఎంత ఒక 5-6 పావులు ఆయిల్ అయిద్ది కావచ్చు అంతే. చిన్న కడాయిలో చేస్తున్నా అనమాట, అందుకే చిన్నగా వేసుకుంటున్నా. గాలి మాత్రం ఫుల్గా వస్తుంది బయట. ఇంకా అందుకోసమని ఒక చెక్కలు కూడా రెండు అడ్డం పెట్టుకున్నాను అనమాట, కావాలని చెప్పేసి. అయినా కూడా గాలి ఆడట్లేదు, ఫుల్గా ఒక వస్తా అంటే చల్లారుతుంది అనమాట. సో ఇన్ని వడలు అయినాయి మనకు. ఇంకా టీ పెట్టేస్తా, మన వాళ్ళకి ఇచ్చేద్దాం అనమాట. సో కూర్చుంది మా డాలి, ఏం చేస్తుందంటే తిరుగుతా తిరుగుతా తినేస్తుంది, బాగుందని చెప్పేసి ఆమె పని అదే అనమాట. ఇంకా మా సోని పిలిచిన టీ పెట్టేసిన 2 కప్పులు. డాలి తాగుతా అన్నది, మా సోని తాగుతున్నది. సో ఇదండి మనకు సొరకాయ అటుకుల గారెలు. చూసిండ్రా, అట్లా పీసులు పీసులు చక్కగా ఇట్లా తీస్తే చక్కగా కనపడతాయి అన్నమాట. తప్పకుండా అందరు ట్రై చేయండి. సొరకాయలు బాగా కాస్తే చలికాలం కదా ఇప్పుడు, ఊరికే 10-15 రూపాయలు పెడితే వస్తాయి అన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో, సొరకాయ అటుకుల వడలు. చక్కగా పిండి రుబ్బే పని లేదు మనకి, ఏమీ ఖర్చు లేదు, ఖర్చు లేని వడలు అనమాట. Thank you. Me Jyothi.